పూర్వకాలంలో సూర్యభగవానుడు ఒకసారి భూమి మీద సంచారానికై వచ్చాడు. అనేక దేశాలు సంచారం చేసి సూర్యుడు చివరకు తుంగభద్రా తీరాన రంగవల్లీపురం చేరాడు. రంగవల్లీపురమును ఏలే రాజుకు ఒక్కతే కుమార్తె. ఆమె అందమును దేవతలు కూడా వర్ణించలేరు. ఎంత అందగత్తెయో అంత అమాయకురాలు. ఆ రాజకుమారిని చూడగానే అంతటి సూర్యభగవానునికి కూడా ఇష్టం కలిగింది. ఓహో, ఈ పిల్ల ఎంత అందమైనది, ఈ పిల్లను పెళ్లాడితే బాగుండునే అనుకున్నాడు సూర్యుడు. ఆమె పూదోటలో చలువరాతి మీద కూర్చుని పూలు గుచ్చుకుంటూ ఉంటే ఆమె ఎదుట నించున్నాడు. సుకుమారి, నేను సూర్యుణ్ణి, ప్రపంచమంతటికీ వెలుగునిచ్చేవాణ్ణి, పెళ్లాడతావా అన్నాడు. ఆ సుకుమారికి సిగ్గువేసింది. తల్లిదండ్రులను విడిచి పోవటానికి ఆమెకు ఇష్టం లేదు. ఆమె తండ్రి రంగవల్లీపురం రాజధానిగా తుంగభద్రా తీరాన్నంతా ఏలుతున్నాడు. ఆమెకు చక్కని అంతఃపురం కట్టించి ఇచ్చాడు. కుమారుణ్ణి చూచినట్లు చూస్తున్నాడు. ఆమెకింకేం కావాలి? తండ్రి ఇచ్చిన అంతఃపురంలో వజ్రాల దీపమెప్పుడూ వేలాడుతూ ఉంటుంది. గోడలన్నింటినీ అద్దాలతో నింపాడు. అంతఃపురంలో నేలమీద పరవటానికి బంగారు తివాచీలు చేసి ఇచ్చారు. ఆమె పూదోటలోని తేనెటీగలతోనూ రకరకాల పూలతోనూ ఉడతలతోనూ చక్కని పిట్టలతోనూ చాలా కాలం నుంచి స్నేహంగా ఉంటుంది. అవన్నీ విడిచిపోవటానికి ఆమెకు మనసు కలగలేదు. అయితే పాపం ఆ రోజునే ఆమె తండ్రి నదీ తీరాన ఉన్న అడవిలోకి వేటకైపోయాడు. ఇంట ఒంటరిగా ఉన్నది రాజకుమారి. సూర్యుడు మళ్ళీ మళ్ళీ దీనంగా అడిగాడు. చివరకామె భయపడి పరిగెత్తనారంభించింది. నదీ తీరాన్నే పరిగెత్తింది రాజకుమారి.
తండ్రి కనబడకపోతాడా అనుకుంది. సూర్యుడు ఆమె వెంబడి పరిగెత్తుతూ, సుందరీ, నేను భగవానుడను, బలవంతుడను కాదు. నన్ను పెళ్ళాడు, అనంతైశ్వర్యాలు ఇస్తాను, ఆకాశాన అంతఃపురం కట్టిస్తాను అంటూ పరిగెత్తాడు సూర్యుడు. అప్పటికీ ఆమెకు ఇష్టం కలగలేదు. అతడు దగ్గరికొస్తున్న కొద్దీ ఆమెకు భయం ఎక్కువయ్యింది. చివరకు తండ్రీ, నన్ను రక్షించు అని పెద్ద పెట్టున కేక వేసింది. ఎక్కడో దూరాన ఉన్న ఆ రాజకుమారి తండ్రి ఈ కేక విన్నాడు. వెంటనే రావటానికెలా? అందుచేత ఆమెను ఆ నదీ తీరాన ఓ పూమొక్కగా మారేటట్లు చేశాడు. నిట్టూర్పు విడుస్తూ ముఖమంతా ఎర్రగా చేసుకుని సూర్యుడు అట్లే నిలబడ్డాడు. నన్ను పెళ్లాడలేదు కదా, పూమొక్కవయ్యావా? సరే, నేను ఎటు తిరిగితే నీవు కూడా అటే తిరుగుతూ ఉండు. పోని పొద్దస్తమానం నీ ముఖం చూస్తూ అయినా సంతోషిస్తూ ఉంటాను అని అంతర్ధానమైపోయాడు. ఆ పువ్వుకి అందుకనే ప్రొద్దు తిరుగుడు పువ్వు అని పేరు కలిగిందట.
సో విన్నారుగా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.